లూకా సువార్త 10వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయం 5వ వచనం. త్రోవలో ఎవరినైనా కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగుగాక అని మొదట చెప్పుడి. Praise God, hallelujah. పిల్లరా, ఇది దేవుని యొక్క వాక్యము. లూకా సువార్తలో ప్రభు తన శిష్యులకి ఆయన తెలియజేస్తున్నటువంటి మాటలు. మరి మీరు వెళ్ళి, కోత విస్తారంగా ఉంది కాబట్టి మీరు వెళ్ళి మరి దేవుని సువార్తను మీరు ప్రకటించాలి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమంది ఉన్నారు కాబట్టి మీరు వెళ్ళి అనేక మందికి సువార్తను ప్రకటించుడి అని శిష్యులకి ఆయన చెప్పినప్పుడు ఆయన కొన్ని మాటలు తమ శిష్యులకి ఆయన తెలియజేస్తున్నారు. ఏంటంటే, మీరు ఎవరిని కూడా కుశల ప్రశ్నలు అడగొద్దు. మీరు వెళ్ళేటువంటి గ్రామంలో కానీ, మీరు వెళ్ళేటువంటి ప్రదేశంలో కానీ మీకు అక్కడ ఎవరైనా కనబడినప్పుడు వాళ్ళని కుశల ప్రశ్నలు అడిగేటువంటి స్వభావం మీకు అవసరం లేదు. అయితే మీరేం చేయాలంటే, మీరు ఏ ఇంటిలో అయితే మీరు ప్రవేశిస్తారో మొట్టమొదట మీరు చెప్పాల్సిన మాట అంటే, ఈ ఇంటికి సమాధానమగుగాక. Praise God. 6వ వచనంలో మనం చూస్తే, లూకా సువార్త 10వ అధ్యాయము 6వ వచనంలో ఏంటంటే, సమాధాన పాత్రుడు సమాధాన కుమారుడు అక్కడ నుండిన యెడల మీ సమాధానము అతని మీద నిలుచును. ఒకవేళ అక్కడ సమాధాన పాత్రుడు సమాధాన కుమారుడు లేకపోతే ఆ సమాధానం అనేది మీకు తిరిగి వస్తుంది అని అక్కడ దేవుడు వారికి తెలియజేస్తున్నాడు. అయితే పిల్లరా, ఈరోజు దేవుని యొక్క వాక్యాంశం ఏంటంటే, ఈ ఇంటికి సమాధాన మగుగాక, ఈ ఇంటికి సమాధాన మగుగాక అంటే ఈ రోజుల్లో ప్రతి ఇంటిలో కూడా సమాధానం అనేది కావాలి. సమాధానం లేకుండా అనేకమైన కుటుంబాలు జీవిస్తున్నారు. ఆ సమాధానం అనేది మరి లేకుండా, ఎందువలన సమాధానం లేకుండా పోతుందంటే, సమాధానం అనేది మరి లేకుండా మరి అనేక సాతాను యొక్క అంధకార శక్తుల్లోనూ శరీర సంబంధమైనటువంటి స్వభావంతో జీవించినప్పుడు సమాధానం అనేది ఇంటిలో ఉండకుండా వెళ్ళిపోతుంది. కాబట్టి అంతేకాకుండా దేవునికి విరోధమైనటువంటి కార్యాలు, దేవుని ఆజ్ఞలను పాటించకపోయినప్పుడు, దేవుని ఇష్టానుసారంగా నడుచుకోకపోయినప్పుడు, ఆ దేవుని యొక్క మాటల్ని మరి పెడచెవి పెట్టినప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని, ఉపదేశాన్ని హృదయంలో చేర్చుకోలేకపోయినప్పుడు, ఇలాంటివన్నీ కూడా ఏమవుతుందంటే అంధకార సంబంధమైనటువంటి క్రియలలో మరి మనం తోసివేయబడతాం, మరి రాత్రి వరంగా చేయబడతాం. కాబట్టి పిల్లరా, మనం ఏం చేయాలంటే ఈ అంధకార సంబంధమైనటువంటి క్రియల్లో మనం పాలుభాగస్తులుగా ఉండకూడదు. మనము ఈ యొక్క శరీర సంబంధమైనటువంటి విషయాల్లో, శరీర సంబంధమైన క్రియల్లో మనం జాగ్రత్తగా మనం ఉండాలి. ఎందుకంటే సమాధానం అనేది మనకి ఎలా కలుగుతుంది అనేసి మనం దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే, సమాధానం అసలు ఎలా కలుగుతుంది, సమాధానం ఇంటికి ఎలా కలుగుతుంది, మరి ఆ సమాధానం కలగకపోవడానికి కారణం ఏంటి అనేది మనం ఒకసారి దేవుని వాక్యంలో మనం చదువుకుందాం. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాము. Praise God, హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం. సత్క్రియ చేయు ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. కాబట్టి పిల్లరా, ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే మనకి సమాధానం అనేది ఎలా కలుగుతుందంటే సత్క్రియ అనేది చేయాలి. అంటే సత్క్రియకు సమాధానానికి ఒక సంబంధం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే మనం క్రియలు అనేది సత్క్రియలుగా లేకపోతే, మన క్రియలు చెడ్డవిగా ఉంటే, మన క్రియలు శరీర సంబంధమైనటువంటి దురాశలను కలిగి ఉన్నట్లయితే సమాధానం అనేది ఇంటికి ఎలా వస్తుంది? మనకి శ్రమ లేకుండా మనం ఎలా జీవించగలుగుతాం? శ్రమలోను శోధనలోను సమాధానం లేకుండా మరి జీవించాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఇది ఎందువలన ఇలా జరుగుతుందంటే, ఇంటికి సమాధానం లేకుండా ఎందుకు జరుగుతుందంటే, మనం శరీర దురాశల చేత మనం ఏడవబడతాం. శరీరంలో ఆలోచనని, తలంపులన్నింటిని కూడా మనము వాటిని కంట్రోల్ చేసుకోవాలి. శరీరంలో వచ్చేటువంటి ఆలోచనలు, తలంపులన్నీ కూడా శరీర సంబంధమైనవే. అది ఎప్పుడు కూడా దేవుని యొక్క చిత్తానికి లోబడదు, దేవుని వాక్యానికి లోబడదు. ఈ శరీరము, దాని ఆలోచన, దాని తలంపులన్నీ కూడా అది మనిషిని వశమే. అది ఏమాత్రం కూడా దేవుని స్వభావానికి, దేవుని యొక్క కార్యాలకి లోబడదు.
ఈ శరీర సంబంధమైనటువంటి దురాశలు మనం దాన్ని పిలవకపోయినా, దాన్ని మనం అడగకపోయినా అవి మనలో అవి ఏం చేస్తుంటాయంటే నిత్యము చెలరేగుతూ ఉంటాయి. అనేకమైన నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టుతూ ఉంటాయి, అనేకలుగా వస్తూ ఉంటాయి, అనేకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క ఆలోచనలన్నీ కూడా వచ్చినప్పుడు మనము ఈ యొక్క ఆశలను, దురాశలను వెంబడించకుండా వెంటనే మనం తెలుసుకోవాలి. ఈ మనలో ఏదైనా అటువంటి దురాశలు వస్తుందంటే, ఓహో శరీరం మనలో పనిచేస్తుంది, శరీరం దాని క్రియను కొనసాగిస్తుంది, శరీరం దాని యొక్క ఆశలు నెరవేర్చుకుంటుంది, దాని యొక్క మాటలను బట్టి అది వేషం వేస్తుంది అని చెప్పేసి వెంటనే మనం గ్రహించాలి. లేకపోతే ఏమవుతుందంటే మనం శరీరానుసారులు అయిపోతాం, శరీరాన్ని అనుసరించే వాళ్ళు అయిపోతాం, శరీరాన్ని వెంబడించే వాళ్ళు అయిపోతాం, మరణానికి దానికి మనం దాసోహులు అయిపోతాం. లేదా ఎల్లప్పుడూ మనం ఏం చేయాలంటే మన శరీరానికి కల్మషం కలగకుండా మన ఆలోచనలు తలంపుల ద్వారా కూడా దేవుని దృష్టికి మనం కల్మషం లేకుండా మనం కనబడాలి. వాక్యమైనటువంటి ఉదక స్నానం చేత మనం శుద్ధి చేసుకోవాలి మన హృదయాన్ని. వాక్యంతో మన హృదయాన్ని నింపుకోవాలి. ఈ లోకంలో పిల్లరా విస్తారమైన జ్ఞానం దొరుకుతూ ఉంది. ఆ విస్తారమైన జ్ఞానం మీద మనం కాలక్షేపం చేయకుండా, ఆ జ్ఞానాన్ని మన హృదయంలో ఉంచుకోకుండా, మనం ఉంచుకోవాల్సినటువంటి జ్ఞానం హృదయంలో ఏంటంటే దేవుని యొక్క వాక్యము, ఉపదేశం. ఉపదేశం అంటే ఆ దైవ సేవకులు బోధించేటువంటి మాటలు ఉపదేశం. అది ఆ ఉపదేశం అంటే ఏంటంటే వాక్యం మనకు అర్థమయ్యే విధంగా బోధించబడమే ఉపదేశం. ఆ అర్థమయ్యే విధంగా మనకు బోధించబడలేకపోతే ఉపదేశం అనేది మనకి ఎలా తెలియపరచబడుతుంది? పిల్లారా, ఉపదేశాన్ని మనం లక్ష్యం చేయాలి, ఉపదేశాన్ని అలక్ష్యం చేయకూడదు. ఉపదేశాన్ని మనం మనం దాన్ని వెంబడించే వారంగా ఉండాలి. వాక్యాలు మరి దైవజనులు ప్రకటిస్తున్నటువంటి మాటలు వినడానికి మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. సమయాన్ని కేటాయించాలి. ఎప్పుడు వాక్యం వినాలి, ఎప్పుడు దేవుని యొక్క మాటలు వినాలి, ఎప్పుడు నేను ప్రార్థన చేయాలి, ఎప్పుడు నేను ఆరాధన చేయాలి, ఎప్పుడు నేను స్తుతి చేయాలి, ఏ సమయంలో నేను ప్రార్థన చేసుకోవాలని చెప్పి మనం ప్రతి ఒక్క సమయాన్ని మనం ప్రతి ఒక్క దానికి మనం కేటాయించుకోవాలి. ప్రసంగ గ్రంథంలో చెప్పిన రీతిగా ప్రతి దానికి సమయం కలదు అని చెప్పినట్లుగా ప్రతి దానికి మన సమయాన్ని కలదు అని చెప్పిన మా వాక్యాన్ని నెరవేర్చుకునేటట్లు ప్రతి దానికి మనం సమయాన్ని మనం కేటాయించుకోవాలి. అప్పుడే మనం పని అనేది చేయగలుగుతాం. చాలామంది మాకు సమయం లేదండి, మాకు టైం లేదండి, మేము వాక్యాన్ని వినలేమండి, అన్ని అన్ని గంటలు వాక్యం చెప్తారు, మరి వాటిని వినడానికి ఎక్కడుందండి సమయము? అరగంట చెప్తారు, 40 నిమిషాలు చెప్తారు, గంటలు చెప్తారు, ఎక్కడుందండి మాకు సమయం వినడానికి అని మనలో అనేక మంది అనుకుంటా ఉంటాం. పిల్లరా, మనం వాక్యం అనేటువంటి ఉపదేశం అనేటువంటి ఆ వాటితో మనం నింపుకోవాలి పిల్లరా. ఈ 40 గంటల వాక్యమైన, 40 నిమిషాల వాక్యమైన, 20 నిమిషాల వాక్యమైన, అరగంట వాక్యమైన, ఆ వాక్యం అనేది 10,000 మాటలు చెప్పినప్పుడు మన హృదయంలో నిలిచి ఉండేది 1-2 పదాలే పిల్లరా. అవి మాత్రం నిలిచి ఉంటాయి. ఎంత మాట్లాడినా కానీ మన హృదయంలో నిలిచి ఉండేది, మనం జ్ఞాపకం చేసుకునేది 1-2 పదాలే తప్ప మరి అది ఏది కూడా మనకు జ్ఞాపకం ఉండదు పిల్లరా. అయితే మనం ఏం చేయాలంటే ప్రతి దినము కూడా ఉపదేశంతో మన హృదయాన్ని నింపుకోవాలి, వాక్యంతో మన హృదయాన్ని నింపుకోవాలి. వాక్యము పిల్లల హృదయాల్లో నింపాలి, వాక్యాన్ని పిల్లల హృదయాల్లో నింపాలి అనేటువంటి బాధ్యత అది తల్లిదండ్రులకి ఉండాలి. ఈరోజు తల్లిదండ్రులు హృదయంలో పిల్లల్ని పెంచే విషయంలో మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళని వాక్యంతో నింపాలి, వాళ్ళ హృదయాన్ని వాక్యంతో నింపాలి. వాళ్ళ హృదయంలో వాక్యాన్ని నింపకపోతే సాతాను ఏం చేస్తాడంటే ఈ లోక జ్ఞానాన్ని వాడు ఎవరు కూడా అడగకపోయినా దాన్ని వాళ్ళ హృదయాన్ని ఈ లోక జ్ఞానంతో నింపుతున్నాడు. ఒక సెల్ ఫోన్ ద్వారా ప్రపంచ జ్ఞానాన్ని వాళ్ళు అడగకపోయినా వారి చేతిలో పెట్టబడి ఉన్నది. అయితే పిల్లరా, వాక్యము కూడా అడగకపోయినా మనం వారి చేతిలో పెట్టవలసినటువంటి బాధ్యత. ఎందుకంటే వాక్యం వాళ్ళ హృదయంలో ఉంటే ఈ యొక్క లోక జ్ఞానం వచ్చినప్పుడు ఆ జ్ఞానానికి విరోధంగా దేవుని వాక్యం అనేది పోరాడుతుంది పిల్లరా. ఒకవేళ వాక్యం అనేది హృదయంలో లేకపోతే ఈ దేవుని జ్ఞానమే నిజం అనుకొని, ఈ యొక్క లోక జ్ఞానమే నిజం అనుకొని దాంతో వెంబడించి జీవితాన్ని నాశనం చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది పిల్లరా. కాబట్టి సత్యం అనేది సరిగా మనం ప్రకటించాలి, సత్యాన్ని లోకానికి మనం తెలియజేయాలి, వాక్యాన్ని లోకానికి తెలియజేయాలి. లేకపోతే ఏమవుతుందంటే లోకము తన జ్ఞానం చేత దేవుని మర్చిపోయేటువంటి ప్రమాదం ఒకటి ఉంది పిల్లరా. లోకము జ్ఞానం పెరగడం వలన మనుషులు ఏం చేస్తున్నారంటే దేవుని మర్చిపోయేటువంటి ప్రమాదం కలుగుతుంది. తాను సృష్టించినటువంటి దేవుణ్ణి మర్చిపోయేటువంటి ఆ ప్రమాదంలో మనం పడిపోకుండా, మనము మన కుటుంబాలు మన ఇంటి వారు పడిపోకుండా ఉండాలంటే మనం జాగ్రత్తగా ఉండాలి పిల్లలు. అయితే ఈరోజు దేవుని వాక్యం ఏంటంటే సమాధానం, ఈ ఇంటికి సమాధానం అగుగాక. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈరోజు వాక్యం వచ్చిన ప్రతి బిడ్డ ఇంటికి సమాధానం అగుగాక. సమాధానం మరి ఎలా వస్తుందని మనం రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో మనం చదువుకున్నాము. సమాధానం అనేది సత్క్రియ చేస్తే సమాధానం వస్తుంది, సత్క్రియ చేయకపోతే సమాధానం రాదు. సత్క్రియ చేయని మరి వారికి ఏమవుతుందంటే దుష్కారం చేయు ప్రతి ఆత్మకు, మనుషుని ఆత్మకు మొదట యూదుని గ్రీసు దేశకులు శ్రమయు వేదనయు కలుగును ప్రియులారా. కాబట్టి దుష్కార్యం చేయకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. ఈ సత్క్రియ మనం చేసినట్లయితేనే మన ఇంటికి కాబట్టి పిల్లరా, మనకు తోడుగా ఉండాలి. మనం ఆయన నామాన్ని మహింపరచాలి. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, ఈ విధంగా మనము మన ఇంటికి సమాధానం అనేది రావాలి. హల్లెలూయా. ఇంకా మనం చూస్తున్నట్లయితే ఇక్కడ దేవుని వాక్యంలో మనం ఒకసారి చదువుకుందాము. లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనం, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను. కాబట్టి పిల్లరా, ఇక్కడ రెండవ మాట ఏంటంటే దేవునికి ఇష్టలైన ప్రజలకి భూమి మీద సమాధానం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే దేవునికి ఇష్టమైన మనుషులుగా మనం ఈ లోకంలో జీవించాలి. మనం ఒకసారి పరిశీలన చేసుకున్నాం, ఎలా జీవిస్తున్నాం, మన జీవితం ఎలా ఉంది, మనం జీవించే జీవితం దేవునికి ఇష్టమైనదిగా ఉందా, దేవుడు ప్రీతికరంగా మన యందు చూసేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామా, లేకపోతే మనం ఏ విధంగా ఉంటున్నాము, దేవునికి విరోధంగా జీవిస్తున్నామా, దేవునికి దాక్కొని ఉన్నామా, దేవునికి భయపడుతున్నామా, దేవునికి మనం దాగి ఆయనకి దూరంగా నివసిస్తున్నామా, ఇహలోక ఆశలు మన హృదయాల్లో నిండిపోయాయా, వాక్యం మన హృదయంలో లేకుండా పోయిందా, ఏ విధంగా మనం జీవిస్తున్నాం, ఎలా మనం జీవిస్తున్నాం? అయితే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే ఆయనకి ఇష్టమైన మనుషులకి భూమి మీద సమాధానం అనేది కలుగుతుంది. కాబట్టి పిల్లరా, ఈరోజు మనం ఆయనకి ఇష్టమైన ప్రజలుగా ఉన్నామా లేదనేది మనం పరిశీలన చేసుకోవాలి. నీకు సమాధానం కావాలంటే నువ్వు చేయవలసిన పనులు మనం ఇప్పుడు 1, 2 వరుసగా మనం నేర్చుకుంటున్నాము. మొట్టమొదటి ఏంటంటే రోమా పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం చెప్పిన రీతిగా మనము సత్క్రియ చేసినట్లయితే మనకి సమాధానం అనేది కలుగుతుంది. రెండవ మాట ఏంటంటే మనము దేవునికి ఇష్టమైన ప్రజలుగా జీవించినట్లయితే మనకి సమాధానం అనేది కలుగుతుంది. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, మరి ఈ విధంగా సమాధానం మన ఇంటికి మనకి రావాలంటే మనం దేవుని వాక్యాన్ని మనం నేర్చుకోవాలి పిల్లరా. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఒక బైబిల్లో ఒక స్త్రీ కూడా ఉంది. ఆమె రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ. ఆమె ఏం చేసిందంటే విశ్వాసం కలిగి దేవుని యొద్దకు ఆమె వచ్చింది. ఆమె విశ్వాసంతో ఆయన వెళ్ళి ఆయన వస్త్ర చెంగు మాత్రం నేను ముట్టినట్లా నేను బాగుపడుతాను అనుకుని ఆమె 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ ఆమె ఎంత విశ్వాసంతో దేవుని సన్నిధికి రావడం జరిగింది.
అనేక మంది ఆయన పైన పడి ఆయన్ని తాకుతూ ముట్టుతూ ఆయన్ని పైన పడుతున్నారు. కానీ మరి యేసు ప్రభు ఎవరి గురించి ఏం మాట చెప్పలేదు. కానీ ఎప్పుడైతే విశ్వాసం కలిగిన ఈ స్త్రీ మరి ఎప్పుడైతే యేసు ప్రభు వస్త్రపు చెంగును ముట్టిందో ఆయన వెంటనే తిరిగి చూసి, ఎవరు నన్ను తాకారు, ప్రభావం నాలో నుంచి వెళ్ళిపోయిందని ఆయన అడిగినప్పుడు ఆ స్త్రీ వణుకుతూ భయంతో వచ్చి అక్కడ మరి ఆమె ఏ విధంగా స్వస్థత పొందిందో అక్కడ చెప్పినప్పుడు అందుకు ఆయన చెప్తున్నాడు లూకా సువార్త 8వ అధ్యాయం 48వ వచనంలో, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గల దానివై పొమ్మని ఆమెతో చెప్పాను. Praise God, hallelujah. కాబట్టి పిల్లలు, ఇక్కడ మూడవ మాట మనం చూస్తున్నట్లయితే ఇక్కడ సమాధానం అనేది ఆ కుమార్తెకు ఎలా వచ్చిందంటే విశ్వాసము ద్వారా సమాధానం అనేది స్వస్థత కలిగింది. దాని ద్వారా ఆమెకి సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. Praise God, hallelujah. కాబట్టి విశ్వాసం ద్వారా మనం సమాధానాన్ని పొందుకోగలుగుతాం. ఈరోజు దేవుడు ఇచ్చిన మాటలు ఒకసారి మనం మరలా జ్ఞాపకం చేసుకుందాము. మన ఇంటికి సమాధానము గాక, మన ఇంటికి సమాధానము కావాలి. సమాధానం కావాలంటే మొట్టమొదటిగా మనము మరి సత్క్రియను అనేది మనం చేయాలి. రెండవది, సమాధానం కావాలంటే మనకి మరి దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవించాలి. మూడవది ఏంటంటే విశ్వాసము, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు మనకి సమాధానం అనేది అనుగ్రహింపబడుతుంది. కాబట్టి దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి ఫలింపజేసి ఆయన నామానికి మహిమ ఘనత కలుగునట్లుగా చేయును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవ, కృపగల తండ్రి, దయగల తండ్రి, ఈ దినం నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఈ వాక్యాన్ని నీ నామానికి మహిమ కలిగినట్లుగా సహాయం దయచేయమని, ఈ వాక్యాన్ని బట్టి అనేక మందికి ఉపయోగకరంగా ప్రయోజనకరంగా మార్చి నీ నామానికి మహిమ ఘనత తెచ్చుకునే కృప అనుగ్రహించమని నజరేయుడైన యేసు సర్వశక్తి నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మనం దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్.